Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ప్రభువును ఘనపరచుటకు దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయము 13వ వచనం. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. యెహోవాను కీర్తించాలంట, యెహోవాను స్తుతించాలి అని ఈ ప్రవక్త చెప్తూ ఉన్నారు. ఎందుకు యెహోవాను కీర్తించి యెహోవాను స్తుతించాలి అంటే, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయన విడిపించుచున్నాడు కాబట్టి. దుష్టుల చేతిలో చిక్కబడిన దరిద్రుల యొక్క మొర్రను ఎవరు వినరు, ఎవ్వరు పట్టించుకోరు. ఎందుకు అంటే వాళ్ళు తిరిగి ఇవ్వడానికి ఏమీ వాళ్ళ దగ్గర ఉండదు కదా, అందుకని ఎవ్వరు వారిని పట్టించుకోరు. మరి దుష్టులు బలాఢ్యులు, బాగా డబ్బును జల్లగలిగిన వాళ్ళు, వాళ్ళ మాటతో పరిస్థితులన్నిటినీ వారి వైపు త్రిప్పుకోగలరు. సో అలాంటి పరిస్థితుల్లో ఉన్న దుష్టుల చేతిలో నుండి దరిద్రుల యొక్క ప్రాణాన్ని విడిపించడం అది అంత ఈజీ కాదు, అంత సామాన్యమైన విషయం కాదది. దుష్టుల చేతిలో నుండి మనం తప్పించబడడం అనేది చాలా క్లిష్టతరమైన పని. కానీ అలాంటి వారి చేతిలో నుండి దేవుడు దరిద్రులను విడిపిస్తూ ఉన్నాడు కాబట్టి దేవునికి కీర్తనలు, స్తుతులు చెప్పి ఆయన్ని మహింపరచాలి. సో అందుకని ఈ యొక్క భక్తుడు ప్రవక్త చెప్తున్న మాట, యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి. సో మనం దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి మనం స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ ఉన్నాము. ఆయన మనం ఏ ఏ పరిస్థితుల్లో ఎవరి ఉచ్చుల్లో మనం పడిపోయి బయటకు రాలేక ఓ గిలగిల కొట్టుకుంటూ ఉండొచ్చు. సో ఎవరి యొక్క సహాయం వల్ల కూడా వచ్చే పరిస్థితి కనపడట్లేదు అక్కడ. సో వారికి దుష్టులు బలాఢ్యులుగా ఉండుంటారు, పరాక్రమవంతులుగా ఉండుంటారు, వారు దేన్నైనా వారు చేయగలరు. అలాంటి వారి చేతుల్లో నుండి దేవుడు మాత్రమే తప్పించగలడు అనే విషయం ఇక్కడ మనకి చాలా క్లియర్గా తెలియజేయబడుతూ ఉంది. సో దేవుని బిడ్డలమైన మనము మన జీవితాల్లో యేసే మన రక్షకుడు, విమోచకుడు.
దుష్టుల చేతిలో నుండి, దుర్మార్గుల చేతిలో నుండి విడిపించగలిగిన సామర్థ్యత ఒకే ఒక్కరికి ఉంది, అదే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈ రోజున ఏ పరిస్థితిలో ఎవరు చిక్కబడి ఉన్నప్పటికీ దేవుని యొక్క కరుణ హస్తము ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఆయన ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్న దేవుని సన్నిధిలోనికి వచ్చి మనం ఆయనను కీర్తించి స్తుతించి కొనియాడుతూ ఉన్నప్పుడు పరిస్థితులన్నీ కూడా అవి తారుమారవుతూ ఉన్నాయి. అట్టి కార్యం దేవుడు మీ జీవితంలో ఆయన జరిగించాలని ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి త్వరగా చర్చికి వెళదాం, ఆయన చేసిన మేళ్ళన్నిటిని బట్టి ఆయన కృతజ్ఞతలు చెల్లిద్దాం. దుష్టులు చేతిలో నుంచి కూడా మనల్ని విడిపించినందుకు ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా మీ సన్నిధిలో మేము గడపడానికి మీరిచ్చిన మహాకృపను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీవు నమ్మదగిన దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరము కలిగిన దేవుడివి తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు ప్రభువా. నైనా నీ బిడలైన వారిని, నీతిమంతులను దుష్టుల చేతిలో నుంచి విడిపించగలిగిన ఒకే ఒక రక్షకుడు నీవే, విమోచకుడు నీవే ప్రభువా. దేవా, ఏ పరిస్థితులు ఎవరు దుష్టుల చేతిలో చిక్కబడి ఉన్నప్పటికీ, ఏ పరిస్థితులు వారిని బాధిస్తూ ఉన్నప్పటికీ అట్టి పరిస్థితులన్నిటి నుండి విడిపించి గొప్ప కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు చెల్లిస్తుంటూ ఉన్నాం తండ్రి. నాయన, ఈ సమయంలో ప్రభువా మేము నీ సన్నిధికి వస్తూ ఉన్నాము అంటే ప్రభువా, ఎన్నో కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నారు. దుష్టుల నుండి మమ్మల్ని విడిపించుచున్న దేవుడు నీవే నాయన. మీ నామానికే మేము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి విషయంలో చాలిన దేవుడివిగా మీరు ఉంటూ ఉన్నారు. ఆదివారం పరిశుద్ధ దినాన నీ సన్నిధికి నాయన వారి వారి టైమింగ్స్ ప్రకారంగా నీ బిడ్డలు పరుగుల మీద దేవుని సన్నిధిలోనికి వచ్చినట్లు మీ కృప వారికి తోడుగా ఉంచి ఉన్నారు నాయన. అలాగనే తండ్రి, ఎటువంటి బాధలతో రోగాలతో బాధపడుతూ ఉన్నప్పటికీ అటువంటి వాటన్నిటి నుండి మీరు విడుదలిచ్చి ఉన్నారు నా దేవా. మీ కార్యాలు వారి పట్ల మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదిస్తాడు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఈ పని మీరు చేయాలని నేను కోరుతూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.